హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మొత్తానికైతే స్వామివారి పూజ కర్పూరం బిళ్ళతో ఐదు వారాలు అయితే పూర్తి చేసుకున్నానండి. ఐదు వారాలు కంటిన్యూస్గా అయిపోయి ఇంకా శుక్రవారం బ్లాగ్ ఎందుకు అనేది పోస్ట్ చేయలేదు, వారాహిదేవిది లలితాదేవి పూజ అమ్మవారి ఇద్దరిది లాస్ట్ రోజు నవరాత్రుల రోజు చేయలేదు ఎందుకు ఏంటి అనేది బ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే శుక్రవారం నవరాత్రులు నేనైతే చాలా అనుకున్నాను, పోనీ కనీసం వారాహి నవరాత్రులు అన్నీ చేయకపోయినా శుక్రవారం అంటే లాస్ట్ రోజు తొమ్మిదో రోజు శుక్రవారం పడుతుంది, ఎలాగో పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లది మోపది పెట్టుకొని నీట్గా ఉదయం పూజ అయితే చేసుకున్నాను అనమాట. శుక్రవారం ఎందుకు అవ్వలేదు అనేది కూడా చెప్తాను అన్నాను కదా. ఇంకా ఉదయాన్నే లెగిచ్చి మూడు గంటలు లేచి ఇంట్లో తడిగుడ్లు పెట్టుకుని ద్వారబంధం ముగ్గులు కొంచెం పెట్టి, అంటే ఎక్కువగా డెకరేషన్ చేయలేదు, సింపుల్గా పెట్టేసుకొని ఇంట్లో దీపం పెట్టి చలిమిడి దీపాలు కదా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పిల్లలు లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్క టీ పెట్టాను. దానికి తోడు శుక్రవారం రోజు lunch box recipes mini vlog మీతో షేర్ చేస్తున్నాను కదా, అది కూడా ఎందుకు షేర్ చేయలేదు అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి పూజకి ఎలా రెడీ చేసుకున్నా కాస్త టైం పడుతుంది, అందుకే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పూజ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. పిల్లలు ఉండేటప్పుడు చేసుకోను అనమాట, ఎందుకంటే సెలవు ఉన్నప్పుడు చేసుకున్న పర్వాలేదు, స్కూల్ ఉండేటప్పుడు చేస్తే తొందరగా చేస్తాను, ఏడులోపే చేసేస్తాను పూజ. లేదు అంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చేస్తాను తప్ప ముందు చేయడానికి నాకు టైం సెట్ అవ్వదు అనమాట. అంటే ఉరికి బిరికిగా ప్రశాంతంగా లేని పూజ నేను చెయ్యలేను, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద వేడిగా అన్నం పెట్టేసి వడియాలు వేపేసి అయితే ఇచ్చేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా మ్యాక్సిమం అదే పెట్టేస్తున్నాను అనమాట. శుక్రవారం ఎందుకు మినీ బ్లాగ్ కానీ ఆ బ్లాగ్ ఎందుకు షూట్ చేయలేదు అంటే, శుక్రవారం రోజు కాస్త నాకు హెల్త్ బాగాలేదన్నమాట. సడన్గా అనుకోకుండా బ్యాక్ పెయిన్ వచ్చేసి నడుము పట్టేసింది. దానివల్ల నేను ఏ ఏ పని చేయలేకపోయాను ఆ రోజంతా. పాపం అతనే పిల్లల లంచ్ బాక్స్ అంటే ఆల్మోస్ట్ వంట సగం వరకు చేసేసాను, మిగతాదంతా అతను ప్రిపేర్ చేశారు. ఇంకా అస్సలు లేవడానికి కూడా నాకు అసలు ఓపిక లేకుండా అయిపోయింది అనమాట. నడుము అది బ్యాక్ పెయిన్ కొంచెం బాగా పట్టేయడం వల్ల అతనే లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసి పిల్లలకైతే స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేశారు. అలాగే నాకు హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఇంజెక్షన్ చేయడం, ఇంకా ఆ రోజంతా కొంచెం ఏదోలాగా అయిపోయింది అనమాట. నేను నైట్ కూడా నేను అందుకే మాపు కానీ ఇల్లు తడిగుడ్లు పెట్టుకోవడం కానీ ముగ్గులు పెట్టుకోవడం కానీ ఏ పని చేయలేదు, అలా వదిలేసాను. ఇంకా నేను సాయంత్రం కొంచెం బాగా కూర్చోగలుగుతున్నాను, కొంచెం ఫ్రీగా ఉందంటే అప్పుడు కాస్త లేచి పూల దండలు అవి కట్టుకున్నాను అనమాట. ఇంకా ఎలాగో కూర్చోవడం, ఆ కూర్చున్నది ఏదో ఇంకేదో పని చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి ఇలా స్వామివారి కోసం పూజ కోసం అని చెప్పేసి కనకాంబరాలు అలా మాల అయితే కట్టుకున్నాను. ఇంకా బ్యాక్ పెయిన్ వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అది ఆ నొప్పి ఏంటంటే ఊపిరి అందనట్టు చాలా ఇబ్బంది అయిపోయింది నిన్నైతే నాకు. భగవంతుడి ధర్మాన ఎవరో ఏదో చెప్పినట్టు ఒక డాక్టర్ అయితే సరిగా వచ్చి చక్కగా నాకైతే ఇంజెక్షన్ అంటే అసలు తెలియకుండా ఇచ్చారు.
ఇంజెక్షన్ అంటే ఎంత దూరమో ఎంత భయమో తెలియదు. అటువంటిది నరంకి ఇంజెక్షన్ అస్సలు తెలియలేదనమాట. చిన్నగా గిచ్చినట్టు అయింది. ఆ తర్వాత నుంచి అసలు నొప్పే తెలియదు. చాలా బాగా ఇంజెక్షన్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఇంజెక్షన్ ఇవ్వడమే తడువు చాలా వరకు రిలీఫ్ ఇచ్చిందిలేండి. అసలు ఇవ్వ అంటే ఇంకెన్ని రోజులు పడాలా భగవంతుడా ఏంటా అనుకున్నాను. అనుకున్న లోపు ఈ మధ్య నాకు మీకు వీడియోలో తెలుసు చూసే ఉంటారు, ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. అంత కంఫర్ట్గా కొన్ని కొన్నిసార్లు అయితే ఉండలేకపోతున్నాను. కానీ బాగా అయితే రికవర్ అయింది. అన్నీ క్లీన్ చేసుకుని ఉదయం లేచి పూజ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత స్వామివారికి ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసుకొని చలిమిడి దీపాలు అవి ప్రిపేర్ చేసుకొని స్వామికి అయితే పూజ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకోవడం అనమాట. ఇంకా ఈ ఈ వారంతో స్వామివారికి ఐదు వారాలు అయితే పూర్తి చేశానండి. కానీ ఈ వారం స్వామివారికి ఏం ప్రసాదం పెట్టలేకపోయాను అప్పటికి, ఎందుకంటే ఇంక జగన్నాథ స్వామి దర్శనం కూడా చేసుకోవడానికి వెళ్ళాలి అన్నారు అతను. అందుకని చెప్పేసి ఇంక ప్రసాదం ఏం చేయలేదన్నమాట. అరటిపళ్ళు, వడపప్పు, చలిమిడి, పంచామృతం, పానకం, ఇలా తులసి దళాలతో, తులసి దళాలు కూడా చాలా తక్కువే ఉన్నాయి కొంచెం. అంటే నేను సాయంత్రం అలా బయటికి వెళ్ళి ఇతనైతే పూలు అయితే కొంచెం ఏదో తెచ్చారంటే తెచ్చారంతే, నేను తీసుకున్నట్టు ఎప్పుడు తీసుకోలేదనమాట. నేనైతే కొంచెం చూసుకొని అన్నీ చక్కగా ఉండేటట్టు తీసుకుంటాను. ఇతనేవో తెల్ల పూలు తీసుకొచ్చారు, తులసి దళం తీసుకొచ్చారు, మందార పూలు తెచ్చారు. వాటితోనే స్వామివారికి వీలైనంత వరకు అయితే రెడీ చేసేసాను. ఇంట్లో కొంచెం తక్కువగా పెట్టి ఇక్కడ ఎక్కువగా చేశాను అనమాట. ఇలా సింపుల్గా పెట్టి స్వామివారికి అయితే పానకం అన్నీ పెట్టేసి పూజలు హారతి కర్పూరం బిళ్ళలతో పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను వారాహి నవరాత్రులు ఏంటంటే ఆరవ రోజు, ఇంకా ఈ తొమ్మిది రోజులు నేను చేయలేకపోయినా ఫస్ట్ వారం చేసుకు ఫస్ట్ శుక్రవారం, రెండో శుక్రవారం, అదే నవరాత్రులు రెండో రోజు పూజ అయితే చేసుకోగలిసాను. ఇంకా లాస్ట్ రోజు శుక్రవారం తొమ్మిదో రోజు పడుతుంది, చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకెప్పుడు ఆడవాళ్ళకి ఏదైతే ఇబ్బంది వస్తుందో ఆ ఇబ్బంది రావడం వల్ల నేను చేయలేకపోయాను అనమాట. చాలామంది సిక్స్ డేస్కి చేసేస్తారు, కానీ నాకెందుకో ఈసారి చెయ్యాలనిపించలేదు. చెయ్యను కూడా ఇప్పుడు, మ్యాక్సిమం సెవెన్ డేస్కే చేస్తాను. సిక్స్ డేస్కి చాలామంది చేసుకోవచ్చు తప్పులేదు అని అంటారు, కానీ నేను చేయను అనమాట. సెవెన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత అదే సెవెన్ డేస్న అప్పుడు పూజ అది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అమ్మవారు అయితే ఈసారికి నాకు అదృష్టం అయితే ఇవ్వలేదు. ఇంకా పదహారు వారాలు ఉన్నాయి కదా చేసుకుందాం అని చెప్పేసి అయితే స్వామివారికి అయితే ఈరోజు ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. ఎలా ఉంది అలంకరణ ఏంటి అనేది చెప్పండి. ఎప్పుడు నేను కనకాంబరాలు అనేది ఏ దేవుడికి చాలా వరకు నేను పెట్టాను, అమ్మవారికైనా అయ్యవారికైనా ఆ కనకాంబరాలు అనేది రెడీ చేయడానికి ప్రిపేర్ చేయను. అంటే ఎందుకో నాకు కనకాంబరాలు అనేది చాలామంది ఏమంటున్నారు, కనకాంబరాలు పెడితే కష్టాలు అది ఇది అంటారని చెప్పేసి, లేనిపోని తెలిసి తెలియని ఎందుకు చెయ్యాలని చెప్పేసి నేను పెట్టను. కానీ ఎందుకో మరి ఇంక ఇవే దొరికాయి, స్వామికి ఒట్టి దండ లేకుండా ఎలా పూజ చేస్తాను, నాకు నా గురించి మీకు తెలుసు, నిండుగా ఉంటేనే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. పూజ ఏది చేసినా నాకు కొంచెం కళ్ళుకి బాగా కనిపించాలి స్వామివారు, అప్పుడే నాకు తృప్తిగా ఉన్నట్టు ఉంటుంది, పూజ చేసుకున్నట్టు ఉంటుంది, మీకు తెలుసు కదా. అయితే ఇంక సరే అని చెప్పేసి నేను ఇంక అదే పెట్టేసి కొంచెం తులసి దళాలు స్వామివారికి కింద డబ్బా పెడతాను కదా, స్వామి కనిపించకుండా డబ్బా ఇది పెట్టేసి స్వామికి ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే నేను ఎలాగో మీకు తెలుసు, ఏ పూజ చేసినా మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యను. అయితే ఇంక ఇతను ఎలాగో జగన్నాథ స్వామి గుడికి వెళ్దాం అంటే అప్పటికి మేము బయలుదేరిన తొమ్మిది అయిందనమాట. తొమ్మిదా తొమ్మిది పావు అయింది. ఈలోపు ఇంకో విషయం కూడా ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను.
తొమ్మిది పది ఇలా అయింది. గు గుడి దగ్గరికి అయితే వస్తాం అనమాట. పూర్ణ మార్కెట్లో మనకి ఇక్కడ చౌట్రీ దగ్గర జగన్నాథ స్వామి రథం అయితే ఉంచుతారు కదా, అక్కడ ఈ తొమ్మిది రోజులు స్వామివారికి అయితే పూజలు అవి చేస్తారనమాట. ఇంకెలా వెళ్తుంటే ఒక పెద్ద ముత్తైదు చూసారు కదా, ఆవిడ ఎంత పెద్ద ముత్తైదు, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా పసుపు కుంకుమ ఒక కిస్మిస్ పండు రెండు గాజులు చెక్క రూపాయి బిళ్ళ ఇచ్చి తాంబూలం అయితే అందరికీ ఇస్తున్నారు. ఇంకా నేను ఎందుకు అక్కడ నిల్చుంటే ఏంటి అని చూసాను, చూసారు తాంబూలాలు అందరికీ ఇస్తున్నారు అనమాట. నేను కూడా తాంబూలం అయితే తీసుకున్నాను. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే స్వామివారిది కృష్ణావతారం అంటండి. చాలా చాలా అంటే కొన్ని అవతారాలు ఉంటాయి కదా, రోజుకొక అవతారం. ఈరోజు స్వామివారిది కృష్ణావతారం అంట. అక్కడ పంతులు గారు అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట, ఈరోజు కృష్ణావతారం అని చెప్పేసి. స్వామివారి దర్శనం చాలా చాలా బాగా అయ్యింది. ఇంకా చాలా బాగుందన్నమాట. ఇంకా వీడియోస్ కూడా కొంచెం నాకైతే తీసుకోవడానికి చాలా బాగా అనిపించింది. కొంతవరకే తీసానులేండి, అంతా ఏమీ తీయలేదు. ఇంకా శ్రీకృష్ణ వారిని, బలరాంని, అలాగే సుభద్రాదేవిని చూసి మొత్తానికైతే దర్శనం అయిపోయింది. బయట కోసం ఇక్కడేమో అష్టోత్తరం అది చేయించుకుంటే టికెట్ ట్వంటీ రూపీస్ అన్నారు. కాకపోతే దానికి షాప్ టైం అయిపోద్దని వచ్చామన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత పిల్లల కోసం అని చెప్పేసి పులిహోర ప్రసాదం అయితే తీసుకుంటున్నారు. ఇంకా అన్నీ ఇక చుట్టుపక్కల ఏమన్నా అన్ని దర్శనం చేసుకుని బయటకైతే వచ్చామన్నమాట. రథం కూడా చాలామంది బొట్లు అవన్నీ పెట్టి పూజ అయితే చేస్తున్నారు. ఏంటని చెప్పేసి చూసాను, జస్ట్ తీసాను అనమాట. ఇంకా నా నుదుటిన బొట్టు అయితే మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉంది. పెద్దవాడు పెట్టింది కదా, ఇంకెందుకు తొడవడం అని చెప్పేసి అలాగే వదిలేసాను. కాకపోతే కొంచెం ఇబ్బంది అయిందండి, డ్రైవింగ్లో కంట్లో పడిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే మేము ఏం చేయలేదు. పిల్లల అంటే పిల్లల లంచ్ బాక్స్ విషయానికి వస్తే ఇంకా నిన్న అతను ఏదో నేను సగం సగం వండింది అది రీమోడల్ చేసి పెట్టారు. ఈరోజు నేను పెరుగన్నం పెట్టేశాను అనమాట. అందుకే మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోలేదు. ఇంకా అతను ఏమన్నారంటే, ఇంకెలాగో నువ్వు బయట తినవు కదా, నేను టిఫిన్ చేస్తాను, నువ్వు జ్యూస్ తాగు అన్నారు. బయట అయితే అతను టిఫిన్ చేశారు, నాకైతే జ్యూస్ ఇప్పించారు. అప్పటికి నేను అన్నాను, నాకు జ్యూస్ ఇప్పించి మీరు టిఫిన్ చేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే, నువ్వే తింటే తిన్నావు కదా అందుకే బయట మేము తిన్నా కదా పూజ చేసిన రోజు, ఆ జ్యూస్ అయితే తాగాను అనమాట. అది కూడా ప్యూర్ అయితే తాగుతానండి, వాటర్ వేసినా అసలు తాగను, ఎందుకంటే వాళ్ళు ఏం వాటర్ వేస్తారో ఏంటో అని చెప్పేసి అందుకే నేను తాగను అనమాట. ప్యూర్ చేసి ఇమ్మంటారు ఇతను. ప్యూర్ అయితే చేసుకుంటే ఒక అండ్ వాటర్ మిలన్ జ్యూస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చి దర్శనం అది అయిపోయింది. కాస్త వంట పని ఉంది, మిషన్ పని కూడా ఉంది, చేసుకోవాలి. అప్పటికి నాకు చిన్న బ్యాక్ పెయిన్ అంటే నడుము పట్టేసింది కదా, చిన్నది ఉంది తగ్గిపోయింది అని అనుకున్నాను అనమాట. అనుకోనేసి సరే ఇంకా మిషన్ అది తీసేద్దాం అనుకున్నాను. ఈ తాంబూలం ఆమె ఏమి ఇచ్చారు అక్కడ చూడలేదు, ఇంటికి వచ్చాక చూశాను. ఒక పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్, అలాగే రెండు ఒక ప్యాకెట్ కిస్మిస్ పళ్ళు, అదే ఎండు ద్రాక్ష, రూపాయి బిళ్ళ పెట్టారు. తాంబూలం అనేది మీకు చెప్పాను, అది చిన్నదైనా పెద్దదైనా ఎవ్వరు కూడా అది ఖచ్చితంగా మనం తీసుకోవాలన్నమాట. ఆ విలువ తెలుసు కాబట్టి అక్కడ అందరూ లైన్లో నిల్చొని ఆ తాంబూలం అనేది తీసుకుంటున్నారు చాలామంది అనమాట. నేను ఉన్నప్పటికీ దగ్గర దగ్గర నాకు ఒక ట్వంటీ నెంబర్, నేను ఒక ట్వంటీ నెంబర్ని అనుకుంటాను. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఆమె ఇస్తూనే ఉన్నారు. ఇంకా మధ్యాహ్నం అయిపోయిన తర్వాత ఇవి పెట్టేసి మధ్యాహ్నం లంచ్లోకి ఈరోజు ఉల్లిపాయలు ఏం తిన్నా కాబట్టి ఇంకా కొబ్బరి పచ్చడి చేసేసి మధ్యాహ్నం ఇంకా దాంతోపాటు ములంకాడ టమాటా కర్రీ చేశాను. ఉదయం పులిహోర అనమాట ఇది. గుండె ములంకాడ టమాటా కర్రీ చేసేసి ఇంక మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. బాబుకి జ్వరం వస్తూ జ్వరం వచ్చిందని ఫోన్ చేసి తీసుకొచ్చారనమాట మధ్యాహ్నం. ఇంక పాపను తేడానికైతే వెళ్ళాను. అప్పటికి కాస్త నాకు నొప్పి ఉంది, కొంచెం లోపల లోపల జ్వరంగా ఉంది. కాకపోతే ఇంక పాపను తేడానికి అతను షాప్ దగ్గర నుంచి రాలేరు కదా, అస్తమానంకి రావడం కూడా కరెక్ట్ కాదని మళ్ళీ ఓపిక తెచ్చుకొని నేనే నడుచుకొని వెళ్ళాను అనమాట. అంటే బాబు గారిని తీసుకురావడానికి పన్నెండున్నర అప్పుడు మళ్ళీ వచ్చారు. పన్నెండున్నర అప్పుడు వచ్చి మళ్ళీ అడిగి సిరపులన్నీ కొనేసి వెళ్ళారు. మళ్ళీ పాపను తేడానికి మళ్ళీ ఐదు గంటలకు రావడానికి అతను భోజనంకి వచ్చి మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ రావడానికి ఇబ్బంది అని చెప్పేసి నేనే పాపను తేడానికి అయితే స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. స్కూల్ నుంచి తీసుకొచ్చేసి సాయంత్రం స్నాక్స్ అది ఏమీ చేయలేదండి. ఇంట్లో పులిహోర ప్యాకెట్లు ఏమన్నా ఉన్నాయి కదా, వాటితో అడ్జస్ట్ అయిపోమని చెప్పాను. ఇంకా నాకు ఓపిక లేదనమాట. అప్పటికి లోపల లోపల జ్వరం అయితే వచ్చేస్తుంది. ఇంకా సాయంత్రం శుభ్రంగా దీపం అది పెట్టుకొని మరొకసారి గోవిందనామాలన్నీ చదువుకొని స్వామివారి పూజ అయితే తీసేస్తున్నాను, అంటే ఎత్తేస్తాను అనమాట. అంటే మరుసటి రోజు ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవ్వదు అని చెప్పేసి, అంటే మార్నింగ్ లేగడం లేట్ అనుకోండి, ఇంకా ఆదివారం అయితే బోల్డు పనులు ఉంటాయి, బట్టలు తడుపుకోవడం, ఇంకా వాష్రూమ్లో అది క్లీన్ చేసుకోవడం, ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి అందుకని చెప్పేసి నేను ముందు రోజే తీసేస్తాను. అంటే ఒకవేళ దీపాలు కొండెక్కిపోయి అనుకోండి తొందరగా, ఇంకా పని ఏం లేకపోతే స్వామివారిని అయితే కదిపేసి హారతి ఇచ్చి హారతి సాయంత్రం ఇచ్చేస్తాను. ఈసారి ఎప్పుడే మీకు అది షేర్ చేసుకుని, ఎప్పుడు సాయంత్రం దీపం ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు, షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా కదిపేసి ఇలా జస్ట్ హారతి ఇచ్చేసి ఇలా కదిపేస్తాను. మూడు సార్లు ఫోటో అయినా విగ్రహం అయినా కదిపేసి అప్పుడు అన్నీ ఎత్తేస్తాను అనమాట. ఈ కర్పూరం బిళ్ళలు కూడా ఒక బాక్స్లో అయితే వేసి ఉంచాను, నాకు వెళ్ళడానికి అయితే అవ్వట్లేదు. ఇంకా ఈ పూజ సామాన్లు అన్నీ కూడా తీసేసి ఒక బాక్స్లో పెట్టేసి ఉంచేస్తాను, అంటే ఒక కవర్లో అనమాట. స్వామివారి అన్నీ కూడా ఈ తులసి దళాలు, పువ్వులు ఇవన్నీ కూడా నాకు మా మా ఇంటి బ్యాక్ సైడ్ ఒక పెద్ద అడవిలాగా చెట్లు ఉంటాయి అన్నమాట. ఎక్కువ చెట్లు ఉంటాయి. అందులో ఎవరూ లేవక ముందు రేపు ఉదయాన్నే అదే పడేస్తాను అనమాట అక్కడ. అంటే అసలు తొక్కడానికి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు, అక్కడ పడేస్తాను. ఈ ప్రమిదలు, చలిమిడి ఇవన్నీ ఉంటాయి చూసారా. ఈ అరటిపళ్ళు అంటే మేము ఎప్పుడో తినేస్తాము, తినే ఈ ప్రమిదలోని తమలపాకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏం చేస్తామంటే ఈ చలిమిడి కూడా చిన్న చిన్నది టేస్ట్ చేస్తామండి, ప్రసాదం కింద తినాలి. అలానే అంతంత తినలేము కదా, ఏం చేస్తాను అవి ఒక కవర్లో పెట్టేసి బయటికి వెళ్తాం కదా. ఎప్పుడైనా నేను స్కూ ఒక ఒక్కోసారి ఏంటంటే సాయంత్రం దీపం వరకు కూడా ఉంచనండి. ఆవు వచ్చిందనుకో అప్పుడు సాయంత్రం దీపం పెట్టే ముందు ఈ ఈ మధ్యాహ్నం గ్యాప్లో ఆవు వస్తే ఆవుకి పెట్టేస్తాను అనమాట. ఇన్ కేసు తమలపాకులు, ఈ చలిమిడి దీపాలు అన్నీ కలిపి ఆవుకు పెట్టేస్తే ఆవు తినేస్తుంది. ఇన్ కేసు ఆవు రాకపోతే సాయంత్రం వరకు ఉంచేస్తాను. అది వచ్చిన దాన్ని బట్టి అనమాట, ఆవు వచ్చిన దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. అయితే ఇంకా ఇంకా రాలేదు కాబట్టి చిన్న ప్రసాదం తీసుకుని అన్నీ కవర్లు కట్టేసి ఉంచేసి రేపు ఉదయం ఎక్కడైనా ఆవు కనిపిస్తే ఆవుకి తీసుకెళ్ళి పెట్టేస్తాను అనమాట. రేపు ఉదయం కానీ లేకపోతే రేపు సాయంత్రం కానీ ఆవు స్కూల్కి వెళ్ళినప్పుడు, అదే ఆదివారం కానీ సోమవారం కానీ ఎక్కడైనా నాకు ఆవు కనిపిస్తే తీసుకెళ్ళి ఆవు కలిపి పెట్టేస్తాను. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ క్లీన్ చేసేసి స్వామివారి విగ్రహం ఎక్కడిదక్కడ పెట్టేస్తాను అనమాట.
ఒక్కసారి పూజ చే పూజ సామాన్లు తీసేటప్పుడు కూడా నేను అన్నీ అబ్జర్వ్ చేస్తాను. ఏంటి పెట్టానో, ఏం చూసాను, ఏం పడేసాను అన్నీ చూసుకొని జాగ్రత్తగా అయితే తీస్తాను అనమాట. ఇప్పటికైతే స్వామివారి పూజ ఐదు వారాలు అయితే పూర్తి చేసుకున్నాను. ఈ రోజు నా డైలీ వ్లాగ్ ఇలా అయితే గడిచిందనమాట. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే అమ్మవారి పూజ కూడా చేద్దాం అనుకున్నాను, ఈ వారానికి అయితే అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూ చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, మినీ వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇక మీద నుంచి పిల్లలు ఉండరు కాబట్టి ఫటాఫట్ పనులన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఎయిట్కి వెళ్ళిపోయి ఫైవ్ వరకు వస్తారు కాబట్టి నాకు కాస్త ఇంట్లో ఏదో ఒక పని చేసుకోవడానికి అవుతుంది. ఇప్పుడు ఏంటంటే హాఫ్ డేకి తప్పింది, ఫుల్ డేకి తప్పింది, అలా అయిపోయింది. కొంచెం టైం అనేది బ్యాలెన్స్గా తప్పిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు కూడా కరెక్ట్గా ఏ పని అలా కరెక్ట్గా చేసుకోవడానికి అయితే ఒక ప్లాన్గా చేసుకోవడానికి అయితే అవ్వట్లేదు. కొంతవరకు చేయగలుగుతున్నాను, కొంతవరకు చేయలేకపోతున్నాను. దానికి తోడు ఏంటంటే శుక్రవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు కూడా నాకు కొంచెం పని ఎక్కువగా అయిపోతుంది. పని ఎక్కువ అయిపోవడం వల్ల మిషన్ ఏమీ తీయలేకపోతున్నాను. మహా తీస్తే ఆదివారం ఎలాగో అవ్వదులేండి, ఇంక హెడ్ బాత్లు, బట్టలు తడుపుకోవడాలు ఇవన్నీ అవుతాయి. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు నాకు మిషన్ పని అవుతుంది. ఉత్తప్పుడు అసలు అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇక మీద పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి పూజలన్నీ చేసుకుని ఏం చేసుకుని ఫైవ్ వరకు రారు కాబట్టి అలా ఉదయం వంట అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అది చేసేసి ఇంకా పది గంటలకి మిషన్ ఎక్కిస్తే చక్కగా పని అంతా అయిపోతుంది. ఇంకా పువ్వులు కూడా ఒక్కో రోజు వాడిపోతే బాగా, ఒక్కో రోజు వాడవు. కానీ కనకాంబరాలు చూడడానికి ఫోటోలు అట్లా బాగా కనిపించినా కొంచెం అన్ బయట చూస్తే మాత్రం వాడిపోయినట్టే ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం అయితే తీసేసాను. ఒక్కోసారి పువ్వులు కానీ తులసి పొలాలు, తులసి దళాలు కానీ బాగుంటే కనుక ఉంచేస్తాను. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.